అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, ఈ నెల జనవరి 2వ తారీఖున మన రాష్ట్రంలో 108, 104 సర్వీసులు కుంటుపడిపోయాయి, ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు అనేది ఒక పత్రిక, సాక్షి పత్రిక, ఒక మనసాక్షి లేని పత్రిక అది. ఒక విధంగా చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే, ఏదో ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేసే విధానంలో ఈ 108, 104 సర్వీసులు బాగోలేదని రాయడం జరిగింది. ఏదైతే వాళ్ళు అనంతపురంలో పయ్యావుల కేశవ్ గారి నియోజకవర్గంలోనే అంబులెన్స్ ఫోన్ చేస్తే రాలేదు, చేతులు ఎత్తేశారు, దానివల్ల ప్రాణ నష్టం జరిగిందని వారు కూడా రాయడం కూడా జరిగింది. మనకి అనంతపురం జిల్లాలో మొత్తం మనకు ఉన్నవి 33 సర్వీసెస్ అయితే అక్కడ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 20 నెలల్లో కూడా ఏ ఒక్క అంబులెన్స్ కూడా, ఏ ఒక్క 108 కూడా, ఏ ఒక్క 104 కూడా రిపేర్ నిమిత్తం కూడా షెడ్కి వెళ్ళిన దాఖలు అయితే లేవు. ప్రతిదీ కూడా ప్రతి క్షణం కూడా ఈ నిర్భయంగా పనిచేస్తున్నాయి. ప్రజలకి అవి అందుబాటులో ఉంటూ ఆపదలో ఉన్న వారికి ఆపద బాంధవులాగా పనిచేస్తూ ప్రజలకైతే సర్వీస్ ఇవ్వడం అయితే జరిగింది. అందులోనే మనకి పయ్యావుల కేశవ్ గారి నియోజకవర్గంలో ఈ వెంటిలేటర్ మీద ఉన్న పేషెంటే ఉండడం వల్ల, ఆ అంబులెన్స్ వెంటిలేటర్ లేకపోవడం వల్ల చనిపోయాడు అన్నట్టుగా అభియోగం చేయడం జరిగింది. మనకైతే ఏఎల్ఎఫ్ అంబులెన్స్ అయితే మనకి ఆ జిల్లాలో 6 ఉన్నాయి. ఏఎల్ఎఫ్ అంటే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లు. ఆ 6 కూడా ఈ 20 నెలల్లో ఏ రోజు కూడా రిపేర్లకైతే అయితే రాకుండా ప్రజలకైతే సర్వీసులు వస్తున్నాయి. అలాగే బిఎల్ఎస్ అంటే బేసిక్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లు, అవి 26 నంబర్లు ఉన్నాయి. అవి కూడా ఈ 20 నెలల్లో ఏ ఒక్క రోజు కూడా రిపేర్లకు అయితే రాలేదు. అలాగే ప్రీమెచ్యూర్డ్ బేబీస్కి నియోటెల్ అంబులెన్స్లు అవి, అంటే ముందస్తుగా పుట్టిన బేబీలకి, లేదంటే ఒక పుట్టిన వెంటనే జాండీస్ వస్తే వాళ్ళని ఇంక్యుబేటర్లో పెట్టే ప్రక్రియ ఉండే అంబులెన్స్ కూడా అది ఒకటి జిల్లాకైతే ప్రతి జిల్లాకు ఒకటి ఉంటుంది. అది కూడా వర్కింగ్ చేస్తుంది. కానీ లేనిపోని అన్నీ రాసి ప్రజల్ని భయభ్రాంతులు చేసి ఈ సంక్షేమ పథకాలు అన్ని కూడా అమలు చేసి ప్రజలు మన్ననలు పొందుతున్న ప్రభుత్వాన్ని ఏదో విధంగా ప్రజలు భయభ్రాంతులు గురి చేసే విధానంలో ఈ వార్తలను కూడా రాయడం జరుగుతుంది. అలాగే మన శ్రీకాకుళం జిల్లాలో, మన పక్కన ఉన్న జిల్లాలోనే రోడ్డు యాక్సిడెంట్ అయితే ఒక 45 నిమిషాలు అయినా యాక్సిడెంట్ అయినా రాలేకపోవడంలో పేషెంట్ రోడ్డు మీద చనిపోవడం కూడా రాయడం కూడా జరిగింది. అదే పేషెంట్ గురించి ఈ రోజు మేము కూడా పరిశీలించి అన్ని కూడా మాట్లాడితే, ఉదయం 8 గంటల 8 నిమిషాలకు ఫోన్ చేస్తే ఉదయం 8 గంటల 14 నిమిషాలకు అంబులెన్స్ వచ్చి పేషెంట్ కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. అంటే లేనిపోని అన్ని కూడా రాసి ఈ సాక్షి పత్రిక ప్రజలు భయభ్రాంతులు గురి చేయాలనే ఒకే ఒక ఎజెండాతో ఈరోజు పనిచేస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఈ సమిష్టిగా పనిచేసి ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి, ప్రాంత అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి గురించి అయితేనేమి సమిష్టిగా పనిచేయడం చూసి వారం లేక ప్రజల్ని ఏదో తప్పుదోవ పట్టించాలనే క్రమంలోనే చేస్తుంది. ఇదే క్రమంలో మనం ఆలోచిస్తే రీసెంట్ గా జరిగిన మన తిరుమల దేవస్థానం గురించి మాట్లాడుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన తిరుమల అంటే అందరికీ ఒక ఒక నమ్మకం, అది ఒక భగవంతుడి మీద. అటువంటి నమ్మకాన్ని కూడా సన్నగిల్లి చేసే ప్రయత్నంలో మొన్ననే మనందరం కూడా చూసాము. ఆ వైసీపీ తాలూకా నాయకులు సిగ్గు శరం లేకుండా ఏదైతే మద్యం బాటిల్స్ అన్ని వారి కారులోనే తరలించి అక్కడ పెట్టి వీడియో తీసి ఇక్కడ అంతా కూడా మద్యం తాగుతున్నారు తిరుమల మీద అని ఒక ప్రాపగండ చేసే కార్యక్రమం కూడా చేయడం కూడా జరిగింది. ప్రజలు కూడా అందరూ కూడా గమనిస్తున్నారు. వాళ్ళు తాలూకా ఎవరైతే తీసుకెళ్లి కారులో తీసుకెళ్లి ఆ మద్యం బాటిల్స్ అన్ని కూడా అక్కడ పెట్టి తిరుమల ప్రతిష్టను భంగపరిచే కార్యక్రమం చేద్దాం అనుకున్నారో అవన్నీ కూడా సీసీ ఫుటేజ్లు కూడా జరగడం, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం కూడా జరిగింది. ఎంత చేస్తున్నా సరే వాళ్ళకి ఏమంటే సిగ్గు శరం లేకుండా ఏదో ఒక భయభ్రాంతులు గురి చేయాలన్న ఒక ఎజెండాతో పనిచేస్తుంది. ఈ చర్య అయితే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా మంచిది కాదు. అలాగే మన నంద్యాలలో కూడా చూసుకుంటే పేషెంట్ తరలిస్తుంటే టైర్ పేలిపోయిందని చెప్పేసి రాయడం కూడా జరిగింది. అది కూడా అవాస్తవం. టైర్ పేలడం వాస్తవమే, కానీ గంట వ్యవధి ఉండడం వల్ల పేషెంట్ కూడా లాస్ అయ్యి చనిపోయడానికి కూడా రాయడం కూడా జరిగింది. టైర్ పేలడం వాస్తవమే. నంద్యాల ఆత్మకూరు నుంచి హాస్పిటల్ నుంచి నంద్యాల పెద్ద హాస్పిటల్కి ఒక ఆస్మా పేషెంట్ ని తీసుకెళ్తుంటే అది కూడా ఏఎల్ఎఫ్ సపోర్ట్ అంటే అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ వెహికల్ అని తీసుకెళ్తున్నారు. అది ఆ వెహికల్ టైర్ అయితే పేలింది తప్ప లోపల ఆక్సిజన్ మాత్రం ఆగలేదు. టైర్ పేలిన 13 నిమిషాల్లోనే మళ్ళీ పేషెంట్ ని వేరే అంబులెన్స్ కు తరలించి నంద్యాల పెద్ద హాస్పిటల్కి, ఆత్మకూరు నుంచి నంద్యాల పెద్ద హాస్పిటల్ కూడా తీసుకెళ్ళడం జరిగింది. కేవలం 13 నిమిషాలు ఆ చర్య జరిగిన దాన్ని వారు కూడా 45 నిమిషాలైనా రాలేదు అనేది అది కూడా ఒక అబద్ధపు వార్త కూడా ప్రజలకు చెప్పే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తూ భయభ్రాంతులకు అయితే గురి చేస్తున్నారు. అలాగే మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం ఎలక్షన్ ముందు who killed బాబాయ్ అన్న దాన్ని కూడా ఈ సాక్షి పత్రిక మొదట గుండెపోటు అని రాసింది, తర్వాత ఏమో బాత్రూంలో జారి పడిపోయారని రాసింది. అంటే ప్రతిదీ కూడా ప్రతిపక్షం మీద, ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద బురద జల్లడమే వాళ్ళ తాలూకు ప్రధాన ఎజెండా. ఒక విధంగా అది పత్రిక కాదు, అది ఒక వైసీపీ పార్టీకి ఒక కరపత్రిక లాంటిది అది. కనుక దీని గురించి ప్రజలు మీరంతా పెట్టినా ప్రజలందరికీ తెలుసు. ఒక కూటమి ప్రభుత్వం అంటే ఒక ఐకమత్యతో మసులుతుంది. ఇది ఒక ప్రజలకి సంక్షేమ కార్యక్రమం అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి అన్నీ కూడా అభివృద్ధి చేసే దిశగా అడుగులేయడం మీరు చూసి ఓర్వలేకపోతున్నారు. ఈ చర్య అయితే మంచిది కాదు. మరి ఈ అలవాటును మానుకొని ఏదైనా మీరు విమర్శ చేస్తే ప్రతిష్టాత్మకంగా ఉండేటట్టే చేస్తే, నిర్మాణాత్మకంగా ఉండే విమర్శలు ఏమైనా చేస్తే దాన్ని కూటమి ప్రభుత్వం కూడా స్వీకరిస్తుంది. చాలా సందర్భాల్లో మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా సందర్భాల్లో చెప్పారు, ఏదైనా విమర్శ చేస్తే నిర్మాణాత్మకంగా చేయండి, మేము తప్పకుండా దాన్ని స్వీకరించి దాన్ని మేము సరిదిద్దుకునే కార్యక్రమం చేస్తారని చాలా హుందాతనంగా చెప్పారు. ఇలాంటి చిల్లర రాజకీయాలు అయితే చేసి మీరు ఏదో జనాల్లో మెప్పు పొందాలనే ప్రయత్నం చేస్తే మీరు అబాస్పాలు అవుతున్నారు. దీన్ని గమనించి మరొకసారి ఎప్పుడు కూడా ఇటువంటి అబద్ధపు వ్యాఖ్యలు చేయకూడదని మేము జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం నుంచి మేమైతే మిమ్మల్ని అయితే మేము హెచ్చరిస్తున్నాం.
గత రోజులుగా మన వైద్య సేవల గురించి 108, 104 గురించి మన సాక్షి పేపర్ వాళ్ళు, బ్లూ మీడియా వాళ్ళు దుష్ప్రచారాన్ని మన కూటమి ప్రభుత్వంపై జల్లుతున్నారు. వాస్తవాలను కాకుండా అవాస్తవాలని వాస్తవాలుగా చూపించడం అనేది కరెక్ట్ కాదు. గతంలో చూసుకున్నట్లయితే, గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మన డిస్టిక్ హాస్పిటల్ అనేటువంటి ఎన్టీఆర్ హాస్పిటల్లో హాస్పిటల్ ఎలా ఉంది, ఈ సంవత్సరం తర్వాత ఎలా ఉందో మీరు గమనించాలి. గత ప్రభుత్వం మాకు అప్పచెప్పినప్పుడు అది హాస్పిటల్లా లేదు. అలాంటి హాస్పిటల్ని ఈరోజు ఆపరేషన్ థియేటర్ కానీ నూతనంగా చేయడం జరిగింది. వెయిటింగ్ హాల్ని కొత్తగా నిర్మించడం జరిగింది. అలాగే విధంగా మార్చురీని కూడా కొత్తగా నిర్మించినందుకు ఎంపీ గారు సిఎస్ఆర్ నిధుల ద్వారా కొత్తగా నిర్మాణాన్ని కూడా ప్రారంభోత్సవం జరిగింది. ఇలాంటి అభివృద్ధి చేస్తూ పోతూ ఉంటే కూటమి ప్రభుత్వంపై వీళ్ళు ఇలా దుష్ప్రచారం చేయడం ఇది కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని ప్రజలకి మీరు చెప్పినా కూడా ఎవరు నమ్మరు. ఎందుకంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం సేవలు ఎలా ఉన్నాయో ప్రజలందరికీ తెలుసు. ఈ విషయాన్ని ప్రజలందరికీ తప్పుదోవ పట్టించాలని మన పథకాల కోసం కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. కానీ మీకు ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా మీకు సరైన బుద్ధి చెప్పారు, అయినా కూడా మీకు బుద్ధి రాదు. ఎందుకంటే ప్రజల సేవల కోసం కానీ ప్రజల సంక్షేమం గురించి కానీ మీరు ఆలోచించరు. మీ కంపెనీలు మీ వ్యవస్థ కోసమే చూసుకుంటారు తప్ప ప్రజల యొక్క సుఖాలను చూసే ప్రభుత్వం మీది కాదు కాబట్టి ఇలాంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ మా ప్రభుత్వంలో, మా కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. మరింత అభివృద్ధి చెందించి మీ అందరికీ సరైన గుణపాఠం చెప్తామని సభాముఖంగా కోరుకున్నాం.
పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో మరి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఏదైతే గత కొద్ది రోజులుగా వైసీపీకి సంబంధించినటువంటి మీడియా కానీ ఆ పార్టీ నాయకులు కానీ ఉద్దేశపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల మీద, అదేవిధంగా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఈ ఏవైతే అంబులెన్స్లు 108 సేవలు కానీ 104 సేవలు కానీ ఉన్నాయో వీటి మీద ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి పంపించదలుచుకున్నాయి. అందుకు భాగంగా చాలా ఆయాసపడి ప్రయాసపడి కొన్ని తప్పుడు కథనాలు కూడా ప్రచురిస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సేవలు చాలా మెరుగ్గా ఉన్నాయి అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు మన ముందే ఉన్నాయి. అందులో భాగంగా మన జిల్లాకి, అనకాపల్లి జిల్లాకి 24 మండలాలు, 24 మండలాల్లో కూడా 22 అంబులెన్స్లు మండలానికి ఒకటి అందుబాటులో ఉంది. మరి గతంలో అరబిందో ఫార్మాకి ఇచ్చినప్పుడు అప్పుడే అంబులెన్స్ సర్వీసుని దోచిపెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు కేటాయించినప్పటికీ వారు ఉద్దేశపూర్వకంగానే కొన్ని అంబులెన్స్లు పర్చేస్ చేయకపోవడం కారణంగా ఇప్పటికీ జిల్లాలో ఆ 2 స్థానాల్లో అంబులెన్స్లు నిర్వీర్యంగా అక్కడ లేకుండా ఉన్నాయి. కానీ మిగతా సపోర్ట్ను వాడుకొని ప్రభుత్వం మరి నూతనంగా భవ్య అనే కంపెనీకి ఈ యొక్క కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా చక్కగా కూడా ఈ సర్వీసెస్ని నిర్వహిస్తా ఉన్నారు. ఇటు 108 కానీ 104 కానీ. దాదాపుగా మన జిల్లాలో గడిచిన 6 నెలల్లో మనం చూసుకుంటే 14,000 పైచిలుకు కేసులు, అంటే ఎక్కడైతే వాళ్ళు క్షతగాత్రకు గురవుతారో అక్కడి నుంచి హాస్పిటల్కి తరలించడం, అవన్నీ కూడా 14,000 కేసులు గడిచిన 6 నెలల్లో నిర్వహించారు. అదేవిధంగా ఇంటర్ ఫెసిలిటీ ట్రీట్మెంట్ అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు మన 100 పడక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళు కేజీహెచ్లో ఇంకా మెరుగైన వైద్యం అందించాల్సి ఉంటుంది. అలాంటి టైంలో తరలించేందుకు కూడా కొన్ని అంబులెన్స్లు కావాలి. ఆ విధంగా కూడా గడిచిన 6 నెలల్లో దాదాపుగా 6,624 మందిని అలా ఇంటర్ ఫెసిలిటీ IFT cases ద్వారా తరలించడం జరిగింది. ఇది 6 నెలల గణాంకాలు మాత్రమే. అలాగే ఆ నిర్వహణకు సంబంధించినటువంటి అంబులెన్స్ డ్రైవర్లకు కానీ వారికి కానీ, లేకపోతే 104 సేవలించే డ్రైవర్లకు కానీ, సిబ్బందికి కానీ, వాటి మెయింటెనెన్స్లకు కానీ ఎక్కడా కూడా ఆ సంస్థ ఎటువంటి ఇబ్బంది లేకుండా టైం టు టైం వాళ్ళకి జీతాలేసి, అలాగే వాళ్ళ మెయింటెనెన్స్ కోసం ఖర్చు పెట్టి అన్ని విధాలుగా కూడా ఎక్కడా కూడా ఒక్క మనిషి ఇబ్బంది పడకూడదన్న చందంగా వాళ్ళు చూస్తా ఉంటే ఇది ఒక బ్యాడ్ ప్రచారం చేస్తా ఉన్నారు. 104 సేవలు చూసుకుంటే దాదాపుగా మొత్తం 5,21,468 స్క్రీనింగ్ టెస్ట్లు ఈ గడిచిన 6 నెలల్లో చేయబడ్డాయి. ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు 104 సర్వీసుల ద్వారా 41 టెస్టుల్ని అయ్యే ఊర్లో ఎక్కడైతే టెస్ట్ నిర్వహిస్తారో వారి దగ్గరికి వెళ్ళి, ఇళ్ళకెళ్ళి, ఊర్లకి వెళ్ళి అక్కడే వీళ్ళు హాస్పిటల్కి వచ్చి టెస్ట్ చేయించుకునే అవసరం లేకుండా అక్కడే సర్వీసెస్ అందించాలని చెప్పని అనుకున్నారు. దానికి సంబంధించిన ఆదేశాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇవ్వబోతా ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళు కూడా పనిచేయబోతా ఉన్నారు. అయితే మొత్తం చందాన ఎందుకు వచ్చింది, అసలు ఈ అంశం మీద సడన్ గా వైసీపీ ఎందుకు మాట్లాడుతున్నాయి అనేసి అంటే, మరి గతంలో వాళ్ళు అధికారులు ఉండేటప్పుడు అరబిందో ఫార్మా వాళ్ళ యొక్క సంస్థ దానికి డబ్బులు అప్పజెప్పేందుకు, ముడుపులు అప్పజెప్పేందుకు ఆ కాంట్రాక్ట్లు వారికి ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఇతర రాష్ట్రాల్లో షెడ్కెళ్ళిపోయిన బడులు తీసుకొచ్చి దాన్ని ఇక్కడ నడిపి కొయ్యి కొయ్యమని మరి జగనన్న చేసినటువంటి రోడ్ షో మనందరం కూడా చూసాం. కానీ ఇప్పుడు వాళ్ళ తప్పిదాలు ఎలా ఉండేవంటే, అప్పట్లో అంబులెన్స్ డ్రైవర్లకి, అందులో ఉన్న సిబ్బందికి 4-5 నెలల పాటు జీతాలు కూడా వచ్చేవి కావు. వాటికి సంబంధించి సరైనటువంటి మెయింటెనెన్స్ ఖర్చులు ఇచ్చేవాళ్ళు కాదు. ఎక్కడ పడితే అక్కడ రోగులు ఇబ్బంది పడేవారు. కానీ ఈ రోజు ఈ సంస్థ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పగించిన సంస్థ ఎక్కడా కూడా ఒక్క నెల కూడా బాకీ ఉంచిన పాపానికి పోలేదు. ఎప్పటికప్పుడు వాళ్ళకి అన్ని అందిస్తా ఉన్నారు. మీరు ప్రజలకు సేవ అందించండి, మీకు కావాల్సిన మేము చూసుకుంటా అని చెప్పారు. ఇప్పటికీ కూడా మన కళ్ళ ముందు దానికి భవ్య సంస్థకు కానీ అరవిందకు కానీ తేడా కనిపించేందుకు 102 సేవలు అని చెప్పని ఇప్పటికీ మన హాస్పిటల్లో ఉన్నాయి. పిల్లల్ని తరలించేవి, వాళ్ళు గర్భిణీ ప్రసవం అయిన తర్వాత తల్లి పిల్లల్ని కలిపి వాళ్ళ గ్రామాలకు తరలిస్తారు. అయితే దానికి సంబంధించి మన అనకాపల్లి ఏరియా ఆసుపత్రిలో 7 బళ్ళు ఉన్నాయి. ఇది అరబిందో ఇప్పటికి కూడా నిర్వహిస్తా ఉంది. వాళ్ళకి ఇంకో 3 నెలలు ఇంకా కాంట్రాక్ట్ టైం కూడా ఉంది. ఒకసారి ఆ 102 సేవలకి 108, 104 సేవలకి వ్యత్యాసం చూసుకుంటే ఇప్పటికే వాళ్ళకి 3 నెలలు, 4 నెలలు, 2 నెలలు జీతాలు ఇవ్వరు. ఉన్న 7 బళ్ళు 2 బళ్ళు ఇప్పటికీ షెడ్కున్నాయి. 5 బళ్ళు ఒకటి మొన్న రాజమండ్రిలో దాన్ని సర్వీసింగ్ చేయించుకునేందుకు 20 రోజులు రాజమండ్రిలో ఉంచింది. ఇది అరవిందో సంస్థ యొక్క పనితీరు. కేవలం కాంట్రాక్ట్ డబ్బులు పోయాయనే ఉద్దేశంతో ఏ విధంగానైనా ఈ ప్రభుత్వం మీద, ప్రభుత్వం తీసుకున్నటువంటి సంస్థ మీద బురద జల్లాలనే ఉద్దేశంతో ఈ అరబిందో సంస్థ కానీ, అలాగే వైసీపీ ఉన్నటువంటి కొంతమంది ఈ వ్యక్తులు కానీ, అలాగే సాక్షి ఛానల్లో ఉండేటటువంటి పత్రికలో ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు కానీ ప్రభుత్వం మీద బురద జల్లాలని చూస్తారు. మీ పని ఇంతే. జనం 5 సంవత్సరాలు మీరు చేసిన అరాచక పాలనకి ఒక తీర్పిచ్చి మీకు బుద్ధి చెప్పి పక్కన కూర్చోబెట్టినా కూడా ఈ రోజు కూడా మీరు కళ్ళు తెరుచుకునే స్థితిలో ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో జనాల మధ్య ఏదో ఒక అనైతికత సృష్టించాలి, అనిశ్చితి ప్రజల్లో నెలకొల్పాలి, ఏదో విధంగా వారిని భయభ్రాంతులకు గురి చేయాలి, ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద చల్లాలి. ఈ ధోరణి తగ్గించుకోండి. నిజాలు వాస్తవాలు మాత్రం ప్రజలకు తెలియాలి. దాన్ని తెలియజెప్పేందుకు మేము కూటమి కార్యకర్తలుగా, నాయకులుగా మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజా ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారు కూడా చాలా గణనీయంగా బాగా పనిచేస్తున్నారు. ఎప్పటికప్పుడు దీని మీద సమీక్ష సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ అనకాపల్లి ప్రాంతాన్ని చూసుకుంటే ప్రతి నెల కూడా అటు కలెక్టర్ గారు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ, మా సహచర మా తోటి డైరెక్టర్స్ కానీ, హాస్పిటల్ డైరెక్టర్స్ కానీ వీరందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండి అక్కడ సేవలు ఏ విధంగా అందుతున్నాయో కూడా చూస్తా ఉన్నారు. ఈ క్రమంలో ఈ విధమైనటువంటి ఒక నిందలు వేయడం, అభాండాలు వేయడం అనేది సరికాదని, ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోవాలని ఈ ఏదైతే so called బ్లూ మీడియా, YCP media ఉందో వాళ్ళందరికీ కూడా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. అలాగే వైసీపీ వ్యక్తులకు కూడా మీరు కూడా ఇలాంటి ప్రచారాన్ని ఇంకా కట్టిపెట్టాలని కూడా మేము బలంగా చెప్తా ఉన్నాం.